నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఒక అత్యున్నత యోధుడు, జర్నలిజం రంగంలో అక్షర యోధుడిగా, అక్షర శిల్పిగా పేరొందిన చెరుకూరి రామోజీరావు గారు కొన్ని ఏళ్ల క్రితం ప్రియా పచ్చలతో వ్యాపార రంగంలో అడుగుపెట్టి ఈనాడు దినపత్రికల అధినేతగా పత్రికా సంపాదనలో వేలాది మంది జర్నలిస్టులకు మార్గదర్శకులుగా ఉన్న ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు గారు మృతి పట్ల తీవ్ర సంతాపం, దిగ్భ్రాంతి MTV తరఫున తెలియజేస్తున్నాం. మరి ఆయన లోటు ఈ భారతదేశంలో మీడియా రంగంలో ఎవరూ తీర్చలేనిది. ఈనాడంటే అది ఒక ఆ పత్రికలో ఆ పదాలు కలిపే విధానం, ఆ ప్రింటింగు, ఎవరైనా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈనాడు పేపర్ చదవకపోతే అదొక లోటు అనే భావం కలిగేది. ఇప్పటికీ ఎప్పటికి కూడా ఆ భాషా పరిజ్ఞానం కానీ, ఆ ప్రింటింగ్ విధానం కానీ ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొని ఈవేళ అగ్రగణ్యుడిగా జర్నలిజంలో మరి చెరుకూరి రామోజీరావు గారు మరి అకాల మరణం పట్ల తీవ్రంగా చింతిస్తూ MTV Telugu digital media తరపున, MTV సిబ్బంది తరపున తమ ప్రగాఢ సంతాపం, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ఓదార్పు, సానుభూతిని MTV Telugu media తరపున, సిబ్బంది తరపున కూడా తెలియజేస్తున్నాం. మరి ఎక్కడో ఒక కుగ్రామంలో, కృష్ణా జిల్లా పెదపారుపూడి అనే గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా వ్యాపార రంగంలో అడుగుపెట్టి ఇవాళ ఈనాడు పేపర్ అంటే, ఈటీవీ అంటే, ఈటీవీ తెలుగులో, తమిళంలో, మరాఠీలో రకరకాల భాషల్లో ఎలక్ట్రానిక్ మీడియా రంగాన్ని కూడా మరి ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు తెచ్చే విధంగా తీర్చిదిద్దారంటే రామోజీరావు గారు ఆయన ఒక అక్షర యుగం. మరి ఈవేళ ఆయన అస్తమించడం మీడియా రంగంలో ప్రతి ఒక్కరికి బాధపడే అంశం. మరి ఈ నేపథ్యంలో మరి వారికి MTV తరఫున మరొకసారి తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తున్నాం. కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మరి ఎన్నో వ్యాసాలు, ఎన్నో రకాలుగా మరి రకరకాలు ఎంతోమంది జర్నలిస్టులకి ఒక ట్రైనింగు, శిక్షణ సంస్థలు పెట్టి ఎంతోమంది జర్నలిస్టులు తయారు చేశారు రామోజీరావు గారు. వల్ల భారతదేశంలో అత్యున్నతమైన పద్మవిభూషణ్ 2016లో మరి భారత ప్రభుత్వం మరి చెరుకూరు రామోజీరావు గారికి పద్మవిభూషణ్ అవార్డును కూడా పురస్కారంతో సత్కరించింది. మరి అంతేకాదు, మరి కృష్ణా జిల్లా మరి పెదపారుపూడిలో 1996 నవంబర్ 16న జన్మించారు రైతు కుటుంబంలో. మరి ఆయన తల్లిదండ్రులు మరి వ్యవసాయ కుటుంబం, వారి పూర్వీకులందరూ కూడా పామర్రు మండలంలోని ఇరిసేపల్లి గ్రామానికి చెందినవారు. పూర్వీకులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళంతా మరి పెదపారుపూడిలో స్థిరపడ్డారు. మరి అక్కడ నుండి అంచెలంచెలుగా ఇవాళ 1937 61 వరకు అక్కడ నుండి వ్యాపారాలు స్టార్ట్ చేశారు. మరి చిన్నప్పటి నుండే దైవభక్తి ప్రజల్లో, అదేవిధంగా దేవుని పట్ల వారు నమ్మిన దేవుని పట్ల ఎక్కడ గుడున్నా కూడా వెళ్ళి దైవంతో సమానంగా ఉండేవారు. మరి అలాంటి వ్యక్తి ఈవేళ అస్తమించడం అంటే భారతదేశ వ్యాప్తంగా మరి దేశ ప్రధానులు, సాక్షాత్తు దేశ ప్రధాని మరి నరేంద్ర మోడీ గారు వచ్చి కలిసిన సందర్భాలు, రామోజీరావు గారితో మాట్లాడిన సందర్భాలు, అమిత్ షా గారు కానీ వీళ్ళంతా పెద్ద ఎంతోమంది ప్రముఖులు. మరి వాళ్ళు అంతమంది ప్రముఖులు మరి ఆకర్షించగలిగారంటే వాళ్ళ జర్నలిజం, యావత్ జర్నలిజం లోకానికి ఒక మగుటం లేని మహా కెరటం ఆయన. మరి ఆయన ఇవాళ అస్తమించారంటే యావత్ జర్నలిజం ఒక విధంగా మౌనం మోగబోయినట్లకే. మరి వారికి ఇంకా వారి కుటుంబ సభ్యులు ఇంకా ఈ యొక్క ఈనాడు సంస్థలన్నింటినీ కూడా మరింత బలోపేతం దిశగా ధైర్యంతో ముందుకు వెళ్ళి అడుగులు వేయాలనేది అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా MTV Telugu digital media తరపున కూడా కోరుకుంటున్నాం. మరొకసారి రామోజీరావు గారి కుటుంబ సభ్యులకి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.